జగన్ అవినీతిపై సిబిఐ విచారణకు ఆదేశించండి, హైకోర్టులో రఘురామ పిటిషన్. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్ తన అనుయాయులకు లబ్ధి చేకూర్చేలా నిర్ణయాలు తీసుకున్నారని, దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. జగన్ అవినీతికి పాల్పడ్డారని, సిబిఐ కేసులో తనతో పాటు ఉన్నవారికి మేలు జరిగేలా వ్యవహరించారని పిటిషనర్ తరపు న్యాయవాది ఉన్నం మురళీధర్ వాదనలు అయితే వినిపించారు. పిటిషనర్పై క్రిమినల్ కేసులు ఉన్న విషయం చెప్పలేదని ప్రభుత్వం తన తరపున ఏజీ వాదనలు అయితే వినిపించారు. అయితే పిటిషనరు సీఎంకు మధ్య విభేదాలు ఉన్నాయని, పిల్ వేసేందుకు అనర్హుడని పేర్కొన్నారు. తదుపరి విచారణ న్యాయస్థానం మార్చి నాలుగుకు అయితే వేసింది. అయితే మొత్తం మీద చూసుకుంటే జగన్ అవినీతిపై సిబిఐ విచారణకు ఆదేశాలించాలని ఆదేశించాలని చెప్పేసి రఘురామకృష్ణ గారు అయితే మరొకసారి పిటిషన్ వేయడంతో హైకోర్టు అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే వారైతే కంపల్సరీ విచారణ తీసుకుంటా ఉన్నారు. మార్చి నాలుగున అయితే దీనికి సంబంధించి విచారణ అయితే చేద్దామన్నారు. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.